శ్రీ గణనాయక సకల శుభదాయక సర్వ విఘ్నముల నెడబాపరా కార్యసాఫల్యమునరించరా. ఎలుకనెక్కిన స్వామి ఏలికైరావేమి తొలి పూజలను చేకొని కవన మొలకించవరమొసగుమీ. భాసురమ్మైనట్టి దివ్య భాసర క్షేత్ర వాసిని మమ్మేలవే మృదుమధుర హాసిని దీవించవే. కవన శిల్పము నాట్య గాన చిత్రపు కళల కధిదేవతవు నీవని కరుణసుధ వరదలై మము చేరని. సీతా సమేతమై సౌమిత్రియుక్తమై భద్రాద్రివాస ప్రభో శ్రీరామ భద్రా నమస్తే విభో. హృదయారవిందమను సౌందర్య మందిరము నీ కొరకు వేచెనయ్యా శ్రీరామ నీవందు నిలగదయ్యా. కాలమే మారెనో గాలమే వేసెనో చాలా మారెను లోకము గనగజాలమీ కడు పాపము. ప్రగతి పథమందు మా జగతి గతి అందు మా భగవంతునిదయందు మా కలిపురుష పగయందు మా శేఖరా. కరిగెనుత్సాహము విరిగ ప్రోత్సాహము పెరిగె సౌమరితత్వము ఇలలోన తరిగె యువతన సత్వము. లక్ష్యమొక్కటి లేదు దీక్ష పట్టుట లేదు అక్షయము సృజన గుణము కాలాన భక్షణం మగు శేఖరా. తల్లియన ప్రేమేది తండ్రియన భక్తేది గురువుయన గురియేదిరా దైవమే కరడు శిలగా మారెరా. అతిథి మర్యాదేది అతివలకు విలువేది అంత శూన్యం మాయరా జంతు సమమయ శేఖరా. సహనమడుగంటింది సఖ్యతే మాసింది శాంతమే సున్నయయ్యే లోకాన స్వాంతనము దొరకదాయే. పాపమే పెరిగింది కోపమే హెచ్చింది లోపమే ఎరుగకుంది ఇది లోక శాపమయ్యను శేఖరా. మంచితనమే మోటు పంచుతనమే లోటు లంచమంటే స్వీటని మునుముందు ఎంచి చూడదు చేటుని. మించినది స్వార్థము తెంచె పరమార్థము పెంచు సిరులే లక్ష్యమై పరులను ముంచుటే గద శేఖరా.
తల్లి తండ్రి లేరు చెల్లి అన్నా లేరు చెల్లెనే బంధు ప్రేమ, మోసానడుల్లెనే డబ్బు మహిమ. స్నేహశీలత లేదు దేహబంధము లేదు ద్రోహమే వెళ్ళి విరిసే డబ్బుపై మోహమెక్కువ శేఖరా. విస్తుపోయే విధము వస్తు వ్యాపారము వాస్తవము మరచిపోయే వేదన విస్తారమయ జీవనం. పరుల క్షేమము నాస్తి త్వరగా పెంచగ నాస్తి పెరగంగా నీ దోస్తిలో స్వార్థమై ఒరిగిందిదే నేస్తమా. నవమాసములు మోసి జవసత్వముల బెంచి భువిని నిల్పిన జంటను బాధింప ఎవరి మనసెట్లొప్పును. బుద్ధిగా మనసార శ్రద్ధతో సేవించ నిద్ధరణి భారమాయే చేర్చిరే వృద్ధాశ్రమము శేఖరా. కన్నవారిని వదిలి ఉన్న బంధము విడిచి మిన్న భర్తని తలచెడి స్త్రీజాతి కన్న పూజ్యులు ఎవ్వరు. అక్కగా చెల్లెగా మక్కువౌ అమ్మగా చక్కని ప్రియురాలిగా మహిళయే మహారాణి రాశేఖరా. స్వీయ క్రమశిక్షణం మాయమై నిక్షణం హేయమైనది జీవనం అనుక్షణం గాయమైనది భావనం. రోగాలకాహ్వాన రాగాలు పలికించు భోగమంతయు వీడెను నిరుపేద యోగమైనది శేఖరా. శక్తి వెచ్చించిరి భుక్తి కాంక్షించిరి రక్తి నిడెన ఆరోగ్యము మంచిదౌ యుక్తికరమౌ జీవనం. కష్టమే వీడిరి పుష్టిగా మెసవిరి భ్రష్టమయ్యను జీవితం రోగాలకిష్టమైనది శేఖరా. చేల పండిన పంట పాలు పదుగురికిచ్చి వాలు పక్షులకిచ్చిరి ఆనాడు జీవజాలము మెచ్చిరి. సొమ్ము తనదైనచో ఇమ్ముగా దాచుకొని గుమ్ముగా భోంచేసిరి ఈనాడు బొమ్మకి ఎరు శేఖరా. ఒకరంటే ఒకరికి శిఖరమంటిన ప్రేమ సకలమై బ్రతికినారు ఆనాడు సఖులుగా మిగిలినారు. భేదభావము తప్ప మోదభావము లేని ఖేదమే పొందినారు ఈనాడు మూడులైరి శేఖరా.
డబ్బు గలవారంత నిబ్బరంగాయుండి ఉబ్బుతో బతికినారు, ఈ డబ్బు జబ్బుతో చితికినారు. ధనములో సంతసం క్షణమైన లేదని దినదినము కృంగినారు, వారలు మనసులోనే శేఖరా. నీతులను విలువలను ఖ్యాతిగా తెలిపిన సినిమాలు ఆడగలవా? పెట్టుబడి ధనమైన పొందగలవా? మర్డర్లు రేపులు మాఫియా గ్యాంగులు యుద్ధాల ఫిల్ములివిగో, రికార్డు బద్దలాయను శేఖరా. స్వేదమును చిందించి భోజనము పండించ బాధలే మిగలనేలా, అప్పుల రోదనలు ఆగవేలా. పుడమి జనులకు రైతు కడుపు నింపిన వాడు జడిసె బ్రతుకునుగాంచగా, ప్రాణముల్ విడిచెగదరా శేఖరా. ఆలు పిల్లల బ్రతుకు గోలగోలగజేయు కాలకూటమే మద్యము, వదలక ఏల బ్రతుకుట సాధ్యము. నమ్ముకొను వారలా కమ్ముకొను కష్టాలు చెమ్మగిలు కళ్ళజూడు, తాగక తెమ్ము ముదమును శేఖరా. నీడనిచ్చే తరువు కూడునిచ్చే పరువు కొట్టగా మనసేలరా, ఇలకూల నెట్టగా భవితేదిరా. పుట్టిన రోజొకటి పెళ్లి రోజున ఒకటి చెట్టు పెట్టి చూడరా, పెరుగంగ సంతోషమే శేఖరా. ప్రాకృతిక వనరులు సుకృతిన దొరికాయి వ్యర్థమును సేయబోకు, దీని పరమార్థమును వీడబోకు. నీటిని గాలిని వీటితో భూమిని నీటుగా నుంచవయ్యా, కలుషితం వేటితో సేయకయ్యా. పాపలన దైవాల రూపాలు వారిపై కోపాలు చూపకండి, వారిలో లోపాలు చూడకండి. నీతులను నేర్పించి ఖ్యాతిగని జీవించు కథల సారము తెలుపుము, జగతికి హితుని చేయుము శేఖరా. ప్రభుత సొమ్మంటేనే ప్రజల సొమ్మే కదా, వ్యర్థమెందుకు సేయుట, ఎడతెగని స్వార్థమెందుకు చూపుట. వీధి నీటి కుళాయి వీధి లైటన కోయి నీది అని తలచమేలు, భవితకై నిధిగా నిల్పుము శేఖరా.
నీవు వేసిన చెత్త నిన్ను ముంచెడి కొత్త చావు రోగము తెచ్చును, తెలుసుకో నిన్నే హేతువు సేయును. నీ ఇల్లు శుభ్రము, నీ వాడ శుభ్రము, నీ ఊరు శుభ్రమవగా గొనె దీక్ష స్వచ్ఛ భారతి శేఖరా. పశువులను పక్షులను బలిసేయబోకుము, అవి కూడా ప్రాణతతులే, దేవుని సృష్టికి నివారసులులే. నీటి వసతిని చూపి నోట గింజలనిచ్చి చోటు నిలువగనీయుడి, దైవమా చోట నిలుచును శేఖరా. ఇలనాడు పిల్లలను చులకనగ చూడకు, పాలకడలికి బిడ్డలు, ప్రేమమురి పాలు పంచెడి పాపలు. అన్ని రంగాలలో ఉన్నతత్వము పొంది వన్య తేగలుగువారు బాలికలు పుణ్య పంటలు శేఖరా. సంసారమున చిచ్చు హింసాయుత పురొచ్చు ముంచేను సీరియళ్ళు, చూడకు మంచేమి లేని పొల్లు. రోజు కోరగడతో రాజు కొన చూడగా ఫోజులిచ్చెను టీవీలు, మెదడు నా బూజు పట్టును శేఖరా. కాలమును హరించు ఆలోచనను మన్పు స్మార్ట్ ఫోనుల వైనము, తెలుసుకొని వాడుటే నీ లౌక్యము. చదువు చెడ నీకోయి విధుల చెడబోకోయి, అది కూడా వ్యసనమేరా, ఫోనుతో అదుపు నుండుము శేఖరా. పుస్తకము పఠించు మస్తకము వికసించు చాదస్తమనుకోకుమా, విద్యకు అస్తమయమే లేదురా. నడయాడు గురువుగా కడలేని తెలివిగా విడమరచునేస్తమగును, పుస్తకం జడుపు మాన్పును శేఖరా. కూరగాయల కల్తీ కోరు పండ్లలో కల్తీ క్షీరమే ఘోరమాయే, నూనెలందూరకే కల్తీయాయే. నీటిలో కెమికలు, గాలిలో కెమికలు, పంటలో కెమికలటరా, మనిషిలో ఎముకలయ్యను శేఖరా. తెలివినభినందించు కలమునభినందించు బలమునభినందించరా, మేల్గోరు గుణమునభినందించరా. దాతనభినందించు నేతనభినందించు నీతినభినందించరా, మెండుగా ఖ్యాతి నొందుము శేఖరా.
నవ్వు సంధానించి పువ్వులా జీవించి రువ్వరా పరిమళాలు దశ దిశలకివ్వరా తేనియలను. మనిషిగా పుట్టాము ఘనుడిగా ఎదగాలి వెనుకడుగు వేయబోకు ఏనాడు కనుము లోకము శేఖరా. సిరులొచ్చునా వెంట ఒరులొచ్చునా వెంట ధరణి చేసిన పుణ్యము కడవరకు వరముగా వెంబడించు. పరులకుపకారము నిరతమునరించుట హరికిష్టమైన కర్మ తెలుసుకో మురిపెమబ్బును శేఖరా. మోసాలు ద్వేషాలు రోషాలు దోషాలు వేషాలు వేయబోకు బ్రతుకులో పాషాణ రూపుగాకు. కోపాలు తాపాలు లోపాల కూపాలు శాపాలుగా మారును పునరించు పాపాలు రా శేఖరా.